స్నేహం, ప్రేమ పేరిట మోసాలకు పాల్పడటం చూసుంటారు. పెళ్లి పేరిట అమ్మాయిలతో హనీ ట్రాప్ చేసి మోసాలకు పాల్పడటము చూసుంటారు. ఈ రెండూ కలిపి కొత్త రికార్డు కొట్టేసింది ఓ kiladi లేడీ. ఇరవై మూడేళ్లకే ఇరవై ఐదు పెళ్లిళ్లు చేసుకుని మోసాల్లో కూడా అందవేసిన చెయ్యి అని నిరూపించుకుంది. ఇంతకీ ఎవరా kiledi? ఈ ఘరానా మోసాలు ఎలా చేసింది? సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఆమె వయస్సు కంటే మొగుళ్లే ఎక్కువ. ఇరవై మూడేళ్లకే ఇరవై ఐదు మందిని పెళ్లాడింది. అది కూడా కేవలం ఏడు నెలల్లోనే. రాజస్థాన్కు చెందిన anuradha paswan ఓ దోపిడీ దొంగల ముఠాలో సభ్యురాలు. హనీ ట్రాప్ చేయడం, బెదిరించి డబ్బులు వసూలు చేయడం, లేదంటే పెళ్లి చేసుకుని ఆ ఇంటిని లూటీ చేయడమే ఈ ముఠా పని. ఈ ముఠాలో అనురాధ కీలకంగా వ్యవహరించేది. డబ్బున్న మగాళ్లను తన అందచందాలతో ట్రాప్ చేసేది. మొదట ప్రేమ పేరిట వలవేసి ఆ తర్వాత ఫోటోలు, వీడియోలతో బెదిరించడం ఓ ప్లాన్. ఇది సక్సెస్ కాకుంటే మరింత నమ్మించి పెళ్లి చేసుకోవడం, ఇలా ఇంట్లోకి చేరి డబ్బులు, నగలు, విలువైన వస్తువులను దొంగలించి పారిపోవడం ప్లాన్ బి. ఇలా ఇప్పటి వరకు ఏకంగా ఇరవై ఐదు మందిని పెళ్లాడింది అనురాధ. అంటే ఆమె వయసు కంటే పెళ్లాడిన మగాళ్లే అధికం. మగాళ్లను వలలో వేసుకోవడం నుంచి పెళ్లికి ఒప్పించే వరకు అనురాధ చాలా తెలివిగా వ్యవహరించేది. ఎక్కడా అనుమానం రాకుండా చూసుకునేది. ఆమె నటన చూసి నిజంగా ప్రేమగా భావించి కొందరు మగాళ్ళు చట్టబద్ధంగా పెళ్లాడారు. అయితే పెళ్లి తర్వాత కొంతకాలం ఇంట్లో ఉండి విలువైన వస్తువులు ఎక్కడెక్కడున్నాయో గుర్తిస్తుంది. ఆ తర్వాత అదును చూసుకొని తన ముఠాకు సమాచారం అందించి దోపిడీ చేస్తుంది. ఇల్లు మొత్తాన్ని లూటీ చేసి ముఠా సభ్యులతో కలిసి పారిపోతుంది. అయితే రాజస్థాన్లోని సవాయి మాధోపూర్కు చెందిన విష్ణు శర్మ మే మూడున పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ మోసం వెలుగులోకి వచ్చింది. మంచి సంబంధం చూపిస్తామని చెప్పి సునీత, పప్పు, మీనా అనే ఇద్దరు దళారులకు రెండు లక్షల రూపాయలు ఇచ్చానని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే అనురాధతో తనకు ఏప్రిల్ ఇరవైన పెళ్లి చేశారని తెలిపారు. అలా కొన్నాళ్లు విష్ణు శర్మతో కలిసున్న అనురాధ పన్నెండు రోజుల తర్వాత అంటే మే రెండున ఇంట్లోని విలువైన వస్తువులతో పారిపోయింది. ఇంట్లోని వస్తువులతో పరారైన భార్య అనురాధపై విష్ణు శర్మ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో అనురాధ మోసాలు బయటపడ్డాయి. సోమవారం సవాయి మాధోపూర్ పోలీసులు భోపాల్లో ఆమెను పట్టుకున్నారు. ఆమెను విచారించగా ఇలా మగాళ్లను పెళ్లిళ్ల పేరిట మోసం చేయడమే ఆమె పనిగా తెలిసింది. కేవలం ఒక విష్ణు శర్మనే కాదు, ఇప్పటి వరకు ఇరవై ఐదు మందిని ఇలాగే ఆమె మోసం చేసిందని పోలీసుల విచారణలో తేలింది. ఎవరి anuradha paswan? ఈ kiledi అనురాధ ఉత్తరప్రదేశ్లోని మహారాజ్ గంజ్కు చెందినదని, ఓ ఆసుపత్రిలో పనిచేసిందని పోలీసులు గుర్తించారు. భర్తతో గొడవ తర్వాత ఆమె భోపాల్కు వెళ్ళింది. అక్కడ వాట్సాప్ ద్వారా వధువుల ఫోటోలు చూపించి పెళ్లి పేరుతో మోసాలు చేసే ముఠాలో చేరింది. సదరు ముఠా పెళ్లి పేరిట ముందుగా రెండు నుంచి ఐదు లక్షలు వసూలు చేసేవారు. ఆ తర్వాత అమ్మాయిలతో కలిసి మోసాలకు పాల్పడేవారు. విష్ణు శర్మను పెళ్లి చేసుకున్న తర్వాత అనురాధ భోపాల్లో గబ్బర్ అనే మరో వ్యక్తిని పెళ్లి చేసుకుని అతని నుంచి కూడా రెండు లక్షల రూపాయలు తీసుకుందని పోలీసులు తెలిపారు.
ఈ ముఠాలోని ఇతరులను కూడా పోలీసులు గుర్తించారు. రోప్ని, రఘుబీర్, గోలు, మజ్బూత్ సింగ్ యాదవ్, అర్జున్లు అనురాధ ముఠాలోని సభ్యులు. అందరూ భోపాల్కు చెందిన వారే. నాటకమాడి బుద్ధి చెప్పిన పోలీసులు. పోలీసులు కూడా వధువు కావాలంటూ నాటకమాడి ఓ కానిస్టేబుల్ పంపించారు. అతడిని పెళ్లాడేందుకు అనురాధ సిద్ధం కాగా పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి ఆమెను అదుపులోకి తీసుకున్నారు. ఆమె ఫోటోను ఏజెంట్ షేర్ చేయగానే పోలీసులు అరెస్టు చేశారు. దర్యాప్తు ఇంకా కొనసాగుతోంది.